మీ టైప్ ఆఫ్ పాలిటిక్స్ కింది స్థాయి వరకు వెళ్తున్నాయా అనేది?
ఎందుకు వెళ్ళాలంట?
వెళ్ళకపోతే మీరు ఎలా గెలుస్తారు? మీకు ఓట్లు వేసేది ఎవరు?
ఎందుకు గెలవరు?
మీకు ఓట్లు వేయాల్సింది ఎవరు?
అవును, but do you think that ఎంపీకి ఇండిపెండెంట్గా ఓటింగ్ పడుతుందని మీరు అనుకుంటున్నారా? సో మనం ఏది మనం వచ్చేసి ఉద్ధరించేస్తాం, చింపేస్తాం, ఎంత మనకి అంత ఓవర్ బ్రవాడో ఉండకూడదు. M P elections is fought on the party symbol.
Yeah
M P అనే మనిషి కొత్తగా వచ్చినోడు నా అంచనా ప్రకారం టూ టు త్రీ పర్సెంట్ కన్నా స్వింగ్ చేయరు.
but end of the end of the day ఆ టూ త్రీ పర్సెంట్ డిసైడింగ్ కదా ఎంపీ అవ్వడానికి.
టూ త్రీ పర్సెంట్ ఉంటుంది అంటున్నాను నేను. నేను అనేది ఏంటి అంటే ఫార్టీ పర్సెంట్ నా వల్ల వస్తుందని అనుకోమాకండి అంటున్నాను నేను.
మీ వల్ల వస్తుందని నేను చెప్పట్లేదు. ఇమేజ్ బిల్డింగ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
టూ త్రీ పర్సెంట్ అంటే ఎంత అండి?
టూ త్రీ పర్సెంట్ అంటే twelve lakhs
ఇప్పుడు ప పన్నెండు లక్షలు టూ త్రీ పర్సెంట్ అంటే ఎంత?
forty thousand or something.
Twenty four thousand votes.
Yeah
మా దగ్గర ఇప్పుడు వైజాగ్లో ఎనిమిది వేల స్టూడెంట్స్ నేను ప్రతి సంవత్సరం చదువుతున్నారు అన్నాను. ఆ ఎనిమిది వేల మంది ఐదేళ్ళలో ఫార్టీ థౌజండ్, దాంట్లో సగం మంది నాకు ఓటేస్తే నా ఎంపీ ఓటు వచ్చేసింది కదా.
so
So that is the simple point. నాకు ఇప్పుడు eight thousand students into five years forty thousand, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకో ముగ్గురు కలిపితే అదే లక్ష అరవై వేల మంది. దాంట్లో సగం మంది వైజాగ్ నుంచి, అంటే ఎనభై వేల మంది. దాంట్లో ట్వంటీ ఫోర్ థౌసండ్ పీపుల్ నాకు ఓటేస్తే నా ఎంపీ ఓటు నాకు వచ్చేసింది. నా ఆలోచన తీరు ఇది, నా చదువు ఇది, నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను మీ మన నియోజకవర్గానికి. నేను నాకు తాతలు ఇచ్చిన అనుభవం వల్ల నేను డబ్బుకి లొంగను, నేను పవర్కి లొంగను, నేను సాధారణమైన రాజకీయ నాయకుడిలాగా పైరవీలు నేను చేయను. ఒక ఫ్రెష్ ఆలోచనని మీరు తీసుకుని రండి, ఒక ఫ్యూచర్ పాలిటీషియన్ని మీరు ప్రోత్సహించండి అనే ఆలోచనతో నేను వచ్చాను. నేను అందరిలాగా నేను తిట్టను, వ్యక్తిగత విమర్శలు నేను చేయను. These are my stands. అది గెలుపుకి దారి చూపిస్తుందా అంటే నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలా బలంగా ఆలోచిస్తాను, కఠినంగా ఆలోచిస్తాను. ఎందుకంటే నేను అంత ఈజీగా పవర్కి లొంగను అని నా అభిప్రాయం.
అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. రెండు వేల తొమ్మిది రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి కడప పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేశారు. ఆయనకు పార్టీ లేదు ఆ రోజు. ఒక ఒక ఫెరోషియస్ లీడర్ అనేటువంటి ఒక ఇమేజ్, ఒక నెరేటివ్ ఒక జగన్మోహన్ రెడ్డి పైన ఉండడం వల్లే దాదాపుగా ఫైవ్ ల్యాక్స్ మెజారిటీ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది వితౌట్ ఎనీ పార్టీ.
అప్పుడు ఆయన ఫాదర్ చీఫ్ మినిస్టర్గా ఉండి చనిపోయారు కదండి, మరి ఎట్లా కంపేర్ చేస్తున్నారు మీరు అది?
ఉండొచ్చు, చీఫ్ మినిస్టర్ కొడుకులందరికీ అంత మెజారిటీ వస్తుందని లేదు కదా.
ఫాదర్ చనిపోయిన తర్వాత పోటీ చేస్తే మెజారిటీ ఎక్కువే వస్తుంది కదా, తక్కువ. మీరు టూ థౌజండ్ నైన్లో ఆయన లోక్సభలో ఎంత వచ్చింది ఆయనకి?
లేదు, నేను చెప్పేది ఉప ఎన్నికల్లో. ఉప ఎన్నికల్లో
అదే మీకు చెప్తున్నా, టూ థౌజండ్ నైన్లో కూడా ఆయన పోటీ చేశాడు కదా, దానికి ఎంత వచ్చింది? దాని తర్వాత బై ఎలక్షన్కి పోటీ చేస్తే ఎంత వచ్చింది?
ఎక్కువ ఎక్కువ వచ్చింది బై ఎలక్షన్ బై ఎలక్షన్
ఎక్కువ వచ్చిందంటే ఎందుకు వచ్చింది? ఫాదర్ చనిపోవడం వల్ల సింపతీనే కదా.
అంతే తప్పితే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత
ఏముందంటే ఆరు నెలల్లో అంతేం ప్రూవ్ ప్రూవ్ చేసుకున్నాడు ఆయన? మీరు చెప్పగలుగుతారా ఏం చేశారు అనేది ఆయన?
నేనైతే ఖచ్చితంగా ఇమేజ్ ఇమేజ్ అని అనుకుంటున్నాను సార్.
ఎట్లా వచ్చింది అంటాను. ఆయన రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గెలిచి, జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా గెలిస్తే విదిన్ సిక్స్ మంత్స్ యాక్సిడెంట్ అయిపోయింది. దాని తర్వాత విదిన్ సిక్స్ మంత్స్ ఎంతో ఎలక్షన్ అయింది. I don't know the exact time line. ఎప్పుడు జరిగిందండి ఎంపీ బైపోల్స్?
రెండు వేల టూ థౌజండ్ ట్వెల్వ్
ఓ మూడేళ్ళు పట్టిందా? మూడేళ్ళు పట్టిందంటే అప్పటికి ఏదైనా ఇమేజ్ ఏదైనా బిల్డ్ చేసుకుని ఉంటారు.
మూడేళ్ళు పట్టింది.
నేను రెండు వేల తొమ్మిది అని మీరు అన్నారు కాబట్టి నేను కన్ఫ్యూజ్ అయ్యాను.
రెండు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రా రాజశేఖర రెడ్డి డిమైస్. So two thousand యా.
మూడేళ్ళు అయిందంటే డెఫినెట్గా ఈయన వర్క్ చేసి ఉంటారు. సో మీరు అన్నట్టు ఏంటంటే ఆ మూడేళ్ళు ఆయన అప్పటికి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసి ఉంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టుంటారు. సో ఆ ఫాదర్కు ఉన్న గుడ్ will, ఈయన పోరాడే తత్వం ఈయనకు ఉంది, ఐరన్ will ఉందనే గుర్తించి ఓటేస్తుంటారు. Sympathy is a big factor, but మూడేళ్ళ తర్వాత జరిగిందంటే ఈయనకు కూడా క్రెడిట్ ఇవ్వాలి.